ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నా పేరు Samudrala Vasavi. Samudrala Vasavi ఛానల్కి స్వాగతం. అందరికీ ముందుగా శ్రావణమాస శుభాకాంక్షలు. శ్రావణమాసం శుభప్రదమైన మాసం. సిరుల తల్లి అయిన శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేయు మహాలక్ష్మీదేవి ఆరాధన ఎంతో విశిష్టమైనది. భోగభాగ్యాలను, అష్టైశ్వర్యములను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని వరలక్ష్మీదేవిగా కీర్తిస్తూ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఈ మాసంలో ఆచరించుట సర్వశుభప్రదం. శ్రీ మహాలక్ష్మీదేవికి సోదరుడై శశాంకుడుగా పిలువబడే చంద్రుడు ఈ మాసంలో శ్రవణ నక్షత్రంలో సంచరించుట వలన ఈ మాసానికి శ్రావణ మాసమనే పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారములు ఎంతో విశిష్టమైనది. శ్రావణ మంగళవారంలో స్త్రీలు మంగళగౌరీదేవిని ఆరాధిస్తారు. శ్రావణ శుక్రవారములలో మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అయితే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా భావించి వరలక్ష్మీదేవి వ్రతాన్ని అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఆ సిరుల తల్లి అయిన మహాలక్ష్మీదేవి ఆవిర్భావ వృత్తాంతమును, వరలక్ష్మీదేవి వ్రత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాలక్ష్మీదేవి ఆవిర్భావం. సృష్టి ఆదిలో జగన్మాత అయిన ఆదిపరాశక్తి సృష్టి ఆవిర్భావం కోసం త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించారు. సృష్టి కార్యంలో వారికి తోడుగా ఆదిపరాశక్తి యొక్క శక్తికళ పార్వతీదేవిగా, విద్యాకళ సరస్వతీదేవిగా, సంపత్కళ మహాలక్ష్మీదేవిగా ఆ తల్లి సృష్టించింది. పార్వతీదేవి పరమేశ్వరుని అర్ధాంగి అయ్యింది. సరస్వతీదేవి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వరించింది. ఇది ఇలా ఉండగా పూర్వం ఒకసారి భృగు మహర్షి ఆ ఆదిపరాశక్తి కోసం కఠిన తపస్సును ఆచరించారు. ఆయన తపస్సుకు మెచ్చుకున్న ఆ తల్లి ప్రత్యక్షమై వరం కోరుకోమనగా భృగు మహర్షి ఆదిపరాశక్తి యొక్క సంపత్కళను తనకు పుత్రికగా ప్రసాదించమని ప్రార్థించారు. ఆ తల్లి తదాస్తుని దీవించి అదృశ్యమైంది. ఆ వర ప్రభావం వలన ఆదిపరాశక్తి యొక్క సంపత్కళ భృగు మహర్షికి పుత్రికగా అవతరించింది. భృగు మహర్షి పుత్రిక అగుట వలన ఆమెకు నాటి నుండి భార్గవిగా పేరు వచ్చింది. ఆ భార్గవీదేవిని భృగు మహర్షి శ్రీ మహావిష్ణువునకిచ్చి వివాహం చేశారు. ఆ తల్లి నాటి నుండి లోకాలన్నింటికీ అష్టైశ్వర్యములు ప్రసాదిస్తూ స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. ఇది ఇలా ఉండగా ఒకానొకప్పుడు దేవేంద్రుడు చేసిన దోష కారణంగా దుర్వాసో మహర్షి ఇచ్చిన శాప ఫలితంగా ఆ శ్రీ మహాలక్ష్మి శ్రీహరిని వీడి సాగరగతమైనది. పశ్చాత్తప్తుడైన దేవేంద్రుడు శ్రీ మహావిష్ణువుని శరణువేడగా ఆయన సలహా మేరకు దేవతలు దానవులు ఇరువురు కలిసి క్షీరసాగర మదనాన్ని గావించుటకు సంకల్పించారు. మందరగిరిని కవ్వంగాను వాసుకి అనే సర్పశ్రేష్ఠుని కవ్వపు తాడుగాను మార్చుకొని క్షీరసాగర మదనాన్ని గావిస్తుండగా మందరగిరి సముద్రంలో మునిగిపోతుండగా శ్రీ మహావిష్ణువు మహాకూర్మ అవతారాన్ని ధరించి మందరగిరిని తన వీపున మోసి క్షీరసాగర మదనానికి సహాయపడ్డారు. క్షీరసాగర మదనంలో మొదట భయంకరమైన హాలాహలం ఉద్భవించి లోకాలను నాశనం చేస్తుండగా పరమేశ్వరుడు ఆ గరళాన్ని తాను మింగి కంఠమునందు నిక్షిప్తం చేసుకొని లోకాలను రక్షించారు. నాటి నుండి ఆయనకు గరళకంఠుడు అనే నామం ఏర్పడింది. ఈ మహాసాగర మదనానికి హరిహరులు ఇద్దరూ ఎంతగానో సహాయం చేశారు. ఆ తరువాత దేవాసురులు క్షీరసాగరాన్ని మరలా మదిస్తుండగా కల్పవృక్షము, కామధేనువు మొదలగు వాటితో సహా శశాంకుడు ఆవిర్భవించారు. ఆ తరువాత ఆ శిలుల తల్లి అయిన శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరం నుండి ఆవిర్భవించి శ్రీహరిని చేపట్టి లోకాలకు మరలా శాంతి సౌఖ్యములను అష్టైశ్వర్యములను ప్రసాదించింది. క్షీరసాగరం నుండి ఆ జగజ్జనని ఆవిర్భవించినందున నాటి నుండి ఆ తల్లికి క్షీరసముద్రరాజ తనయగా పేరు వచ్చింది. ఇక ఆ సిరుల తల్లిని శ్రావణ మాసంలో పూజించే వ్రత విధానమును, వరలక్ష్మీదేవి వ్రత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతం చేయు శ్రావణ శుక్రవారం రోజున ఉదయమే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. నిద్రలేస్తూ మన రెండు అరచేతులను దగ్గరగా చేర్చి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం అంటూ కన్నులు తెరవాలి. ఆపై సముద్ర వసతే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్త్వమే అంటూ భూదేవికి నమస్కరించి మన పాదాలను భూమిపై మోపాలి. ఇలా ఈ ఒక్కరోజే కాక ప్రతిదినం కూడా ఆచరించవచ్చు. మనల్ని భరించే ఆ భూమాతకు చేసే వందనం ఎంతో శుభప్రదం. ఆ తరువాత కాలకృత్యములను తీర్చుకొని ఇంటిని శుభ్రంగా ఊడ్చి గోమయంతో అలికి పంచవర్ణములతో రంగవల్లులను వేయాలి. ఆ తరువాత తలస్నానమును ఆచరించి ఆ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి తగిన శక్తిని ప్రసాదించమని అమ్మకు నమస్కరించుకోవాలి. ఆ ఇంటి గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించి మామిడాకుల తోరణములను కట్టాలి. ఇక పూజ ప్రారంభించే ముందు తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచవర్ణములతో గాని బియ్యపిండితో గాని అష్టదళ పద్మాలు మొదలైన ముగ్గులను పెట్టి వాటి మీద ఒక నూతన వస్త్రాన్ని చతురస్రంగా పరిచి దానిమీద తగినన్ని బియ్యం పోసి చతురస్రంగా నెరిపి దానిమీద ఒక బంగారు లేక వెండి లేక రాగి చెంబును కలశంగా పెట్టి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు గాని లేదా నాలుగు మామిడాకులు గాని ఉంచాలి. వాటి మీద ఒక కొబ్బరికాయను, దాని మీద ఒక రవికెల గుడ్డను ఏర్పరిచి తరువాత ఎర్రని పువ్వుని పాత్రలో ఉంచి అందులో ఒక బంగారు లేదా వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు ఆ సమయానికి చలామణిలో ఉన్న ఒక్క రూపాయినైనా ఉంచవచ్చు. ముందుగా పసుపుతో గణపతిని చేసి ఆవాహనాది షోడశోపచారములతో ఆయనను పూజించిన తరువాత వీలున్నవారు అమ్మవారిని పంచామృతములతో అభిషేకించి ఆపై అధాంగ పూజలతో అష్టోత్తరములతో కుంకుమార్చన చేయాలి.
పూలతో అయినా అర్చించవచ్చు. నేతితో దీపాన్ని వెలిగించి అగరబత్తులతో అమ్మవారికి ధూపం వెయ్యాలి. అమ్మవారి పూజలో తీపి పదార్థాలను, భక్ష్యభోజ్యములను, పలు రకాలైన ఫలములను నైవేద్యంగా సమర్పించాలి. ఒకవేళ తీపి పదార్థములను కానీ పండ్లను కానీ నైవేద్యం పెట్టలేని స్థితిలో ఉన్నవారు బెల్లము, పటిక బెల్లం, పంచదార అయినా అమ్మవారికి నివేదించవచ్చు. తొమ్మిది పేటల దారాన్ని తీసుకొని తొమ్మిది ముళ్లతో తోరాన్ని తయారు చేసుకోవాలి. ఈ పూజలో అట్టహాసములు, ఆడంబరాల కన్నా అమ్మవారి మీద మనకుండే భక్తియే ఎంతో ప్రధానము. అటు పిమ్మట అక్షతలను చేతిలో తీసుకొని శ్రీ వరలక్ష్మీదేవి వ్రతకథను భక్తి శ్రద్ధలతో ఆలకించాలి. ఇక వరలక్ష్మీదేవి వ్రతకథ గురించి చెబుతాను, శ్రద్ధగా ఆలకించండి. పూర్వం ఒకసారి నైమిశారణ్యమునకు వచ్చిన సూత మహర్షి శౌనకాది మహర్షుల కోరిక మేరకు వరలక్ష్మీదేవి వ్రతకథను ఈ విధంగా వివరించారు. ఓ శౌనకాది మహర్షులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములను కలిగించే వరలక్ష్మీ వ్రతం అనే మహావ్రతాన్ని గురించి పూర్వం పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించారు. ఆ కథను మీకు వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించండి అని ఇలా వివరించారు. ఒకనాడు ధవళకాంతులతో మెరిసిపోయే వెండికొండ మీద బంగారు సింహాసనం మీద కూర్చొని ఉన్న పరమేశ్వరుని దగ్గరకు పార్వతీదేవి వచ్చి నమస్కరించి, ఓ దేవదేవా, భూలోకంలో ఉండే స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలు, పుత్ర పౌత్రాదులు, ధన కనక వస్తు వాహనాది సకలైశ్వర్యములు పొందగలుగుతారో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే తెలియచేయండి అని కోరగా పరమేశ్వరుడు ఇలా చెప్పారు. ఓ దేవి, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలిగించేది వరలక్ష్మీదేవి వ్రతమని ఒక వ్రతం ఉన్నది. ఆ వ్రతాన్ని శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలి అనగానే పార్వతీదేవి, నాదా, ఆ వ్రతాన్ని ఎలా చేయాలి? దాని విధి విధానాలు ఎటువంటివి? ఏ దేవతను ఆరాధించాలి? పూర్వం ఎవరైనా ఈ వ్రతాన్ని చేసి ఫలితాన్ని పొందారా? ఈ వివరాలన్నింటినీ నాకు వివరంగా తెలుపగలరు అని అడగగా అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెప్పసాగారు. ఓ శైలరాజనందిని, పూర్వం మగధ దేశంలో కుండినమనే నగరం ఉంది. ఆ నగరం ధర్మాత్ములు పుణ్యాత్ములు అయిన ప్రజలతో నిండి అష్టైశ్వర్యములతో తొలతూగుతూ ఉన్నది. ఆ నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. ఆ ఇంటికి కోడలుగా వచ్చిన చారుమతి అనే యువతి చాలా ఉత్తమురాలు. ఆమె ప్రతిరోజు ఉదయమే లేచి ఇంటి పనులు చూసుకొని స్నానం చేసి భర్తను దైవంగా భావించి పూజించేది. అత్తమామలకు సకలోపచారములు చేస్తూ అందరికీ ఇష్టంగా మితంగా మాట్లాడుతూ ఇంటి పనులు చేస్తూ ఉండేది. ఇంటిలోని వారి చేతనే గాక ఊరిలోని వారి చేత కూడా మంచి ప్రశంసలు పొందింది. ఇటువంటి సదాచార సంపత్తి సద్వర్తనము కలిగిన ఆ చారుమతి మీద జగన్మాత అయిన వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఒకనాడు రాత్రి ఆమెకు కలలో ప్రత్యక్షమై, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని.
నీ సద్గుణాలను చూసి సంతోషించి నిన్ను అనుగ్రహించాలని వచ్చాను. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను యథావిధిగా భక్తి శ్రద్ధలతో పూజించు, నీవు కోరిన వరాలను ఇస్తాను అని చెప్పింది. చారుమతి చాలా ఆనందించి కలలోని వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అని స్తుతించి, ఓ తల్లి, నీ కటాక్షం కలిగినట్లయితే ప్రజలు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్లనే ఇలా నీ దర్శనం లభించింది. నీ ఆజ్ఞ ప్రకారమే నేను శ్రావణ శుక్రవారం నాడు పూజ చేస్తానని చెప్పగా వరలక్ష్మీదేవి చాలా సంతోషించి ఆమెను దీవించి అదృశ్యురాలైంది. చారుమతి వెంటనే మేలుకొని ఇంట్లో అన్ని వైపులా చూసింది. వరలక్ష్మీదేవి ఎక్కడా కనిపించలేదు. ఓహో, నేను కలగన్నాను గాబోలు, కలలో కూడా నా మీద దేవి ఎంత దయ చూపించింది అని ఆశ్చర్యపడుతూ భర్తను లేపి ఆయనకు అత్తమామలకు జరిగిందంతా చెప్పగా వారు చాలా ఆనందించి ఇలాంటి స్వప్నం రావటం శుభసూచకమని, సాధు స్వభావం గలవారికి గాని అలాంటి అదృష్టం పట్టదని అభినందించి శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు తప్పక వరలక్ష్మీదేవికి పూజ చేయవలసిందే అని చెప్పారు. చారుమతికి వచ్చిన స్వప్నం గురించి ఊరిలోని వారందరికీ తెలిసింది. స్త్రీలంతా శ్రావణ శుక్రవారం నాడు చారుమతితో కలిసి వరలక్ష్మీ పూజ చెయ్యాలనే ఉత్సాహంతో ఆ పండుగ రోజు కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణమాసం రానే వచ్చింది. పూర్ణిమ ముందు శుక్రవారం కూడా వచ్చింది. ఆనాటి ఉదయమే ఆ నగరంలోని స్త్రీలంతా అభ్యంగన స్నానాదులు చేసి పట్టుచీరలు కట్టుకొని పూజా ద్రవ్యములతో చారుమతి ఇంటికి వచ్చారు. చారుమతి అప్పటికే అభ్యంగన స్నానాది కృత్యాలన్నీ పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంది. స్త్రీలందరూ చారుమతితో కలిసి పూజాగృహాన్ని గోమయంతో అలికి ముగ్గులు పెట్టి అలంకరించి ఒక పెద్ద పీట వేసి దానిమీద కొత్త వస్త్రమును పరిచి బియ్యమును పోసి మండపం ఏర్పరిచి కలశమును పెట్టి పంచపల్లవాలను దానిలో ఉంచి ఆ కలశంలో వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి భక్తి శ్రద్ధలతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజలు చేసి నానావిధ ఫలములను భక్ష్యభోజ్యములను నివేదన చేసి నీరాజన మంత్రపుష్పాలు సమర్పించి తొమ్మిది గ్రంథులు గల తోరాలను కుడిచేతికి కట్టుకొని వరలక్ష్మీదేవికి మొదటి ప్రదక్షిణం చేశారు. ఆ స్త్రీలందరి కాళ్ల నుండి గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. చూసుకోగానే కాళ్లకు అందెలు కనిపించాయి. ఓహో, ఇదంతా వరలక్ష్మీదేవి కటాక్షమే అని సంతోషించి వారంతా రెండవ ప్రదక్షిణం చేశారు. దగదగా మెరుస్తున్న కంకణాలు చేతులకు వచ్చాయి. మూడవ ప్రదక్షిణం కూడా చేశారు. ఇక చెప్పేదేముంది, ఆ స్త్రీలంతా సర్వాభరణ భూషితులయ్యారు. ఆ స్త్రీలందరి భవనాలు సువర్ణమయములైపోయాయి. రథ గజ తురగాది వాహనములతోనూ పరివారంతోనూ మహారాజ భవనాల్లా ప్రకాశించాయి. ఆ స్త్రీలందరినీ వారి వారి ఇళ్లకు తీసుకువెళ్ళడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు మొదలైన వాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలబడ్డాయి.
వారందరూ కల్పోక్త విధానంగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునకు గంధ పుష్ప అక్షంతలతో పూజ చేసి పన్నెండు కుడుములను వాయనం ఇచ్చి దక్షిణ తాంబూలాలు సమర్పించి నమస్కరించి ఆశీర్వాదాలు పొందారు. వరలక్ష్మీదేవికి నివేదించిన పదార్థములను బంధుమిత్రులతో కలిసి ఆరగించి తమ కోసం వచ్చిన వాహనాలెక్కి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతూ, చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు! వరలక్ష్మీదేవి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరించింది. ఆమెతో పాటు పూజ చేసుకున్నందుకు మనం కూడా అదృష్టవంతులమయ్యాము. సజ్జన సహవాసం చేస్తే సకల శ్రేయస్సులు కలుగుతాయి అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలని పొగిడారు. ఆ తరువాత ప్రతి ఏటా ఈ శ్రావణ శుక్రవారం రోజు వారంతా పూజ చేస్తూ వచ్చారు. ఆ సంప్రదాయమే తరతరాల నుండి సంక్రమించి ఈనాటి వరకు వచ్చింది. పరమేశ్వరుడు పార్వతీదేవితో, ఓ పార్వతి, ఉత్తమమైన ఈ వరలక్ష్మి వ్రతాన్ని అన్ని వర్ణాల వారు ఆచరించవచ్చు. ఆచరించిన వారికి ఆ వరలక్ష్మీదేవి సకలైశ్వర్యములను ప్రసాదిస్తుంది. ఈ వరలక్ష్మీదేవి వ్రతకథను వినేవారికి చెప్పేవారికి కూడా ఆ జగన్మాత సర్వవాంఛలను సిద్ధింపచేసి ఆయురారోగ్య భోగ భాగ్యవంతులను చేసి అనుగ్రహిస్తుంది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి వరలక్ష్మీదేవి వ్రతకథను ఇలా వివరించారని సూత మహర్షి శౌనకాది మహర్షులకు వివరించారు. వరలక్ష్మీదేవి వ్రతకథ సమాప్తం. కథ అనంతరం చేతిలోని అక్షింతలను తలపై ధరించాలి. తదనంతరం వచ్చిన వారందరికీ అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సర్వైశ్వర్యప్రదం స్థిరం శ్రీ మహాలక్ష్మి పాదోదకం శుభం అనే మంత్రంతో తీర్థమిచ్చి ప్రసాదాన్ని పంచిపెట్టాలి. ఆఖరున తాము తమ ఇంటి వారితో కలిసి ముందుగా అమ్మవారి ప్రసాదాన్ని తీసుకొని అనంతరం భోజనాదులు పూర్తి చేసుకోవాలి. శ్రద్ధాభక్తులతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు తప్పక సిద్ధిస్తాయి. పూజ అనంతరం మరునాడు కలశాన్ని తీసేటప్పుడు కలశంలో ఉపయోగించిన బంగారు లేక వెండి లేక రాగి లేక రూపాయి నాణ్యాన్నైనా సరే అందరూ ఇంట్లో భద్రపరుచుకోవాలి. ఆ కలశంలోని నీటిని సంతానాన్ని కోరేవారు మామిడి చెట్టు మొదల్లోనూ, సౌభాగ్యాన్ని కోరేవారు తులసి చెట్టు మొదల్లోనూ, అనుకూల దాంపత్యాది విషయాలను కోరేవారు మల్లె మొదలైన మంచి పూల చెట్ల మొదల్లోనూ పోయాలి. కేవలం ధనకాంక్ష కలవారు ఆ నీటిని ఆ దంపతులు మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. ఈ విధంగా అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం ద్వారా నిరుద్యోగులు ఉద్యోగవంతులవుతారు, అవివాహితులకు వివాహం జరుగుతుంది, దరిద్రులు ధనవంతులవుతారు. ఏ ఏ కోరికలుంటే ఆయా కోరికలు తప్పక సిద్ధిస్తాయి. అష్టైశ్వర్యములను, ఆయురారోగ్యములను, శాంతి సౌభాగ్యములను అందించే వరలక్ష్మీదేవి వ్రతాన్ని అందరూ ఆచరించి తరించండి. శుభం.